రేవంత్ రెడ్డి గారు పీసీసీ ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు కామారెడ్డిలో బీసీ డిక్లరేషన్ పెట్టిండు. ఆ డిక్లరేషన్లా ఆయన చెప్పిన మాటలు వింటే బీసీలు ఒక్కరు కూడా నిద్రపోలే రాత్రిపూట. అమ్మ వచ్చేది ఏం కాలం, మాకు ఇంత మంచి కాలం, ఇక ఏ ముఖ్యమంత్రి ఉన్నప్పుడు కూడా ఇన్ని పథకాలు ఇంత మేలు ఈ స్వతంత్ర భారతంలో తెలుగు తెలుగు తెలంగాణ ఉమ్మడి రాష్ట్రంలో కూడా ఇంత మంచి అవకాశాలు బీసీలకు ఎవరు ఇయ్యరేమో మా రేవంత్ రెడ్డి గారు కామారెడ్డిలో డిక్లరేషన్ చేసి చెప్పిండు. దాంట్లో నేను ఫాస్ట్గా నాలుగైదు విషయాలు చెప్తా. కులగణ బీసీ నివేదిక ఆధారంగా వచ్చిన ఆరు నెలల్లోనే బీసీల రిజర్వేషన్ పెంచుతాడు. ఇది ఏడో నెల నడుస్తుంది. నిన్ననో మొన్ననో పేపర్లు ఇచ్చిండు ఒక మాట, ఏమని, దీని గురించి ఒక కమిటీ వస్తున్నా, ఈ కమిటీ ఎట్లా చేస్తే బాగుంటుందో చెప్పు అన్నాడు. ఎట్లా చేస్తే ఇంకా చెప్పుడు కానీ ఉన్నాడు ఆయన. తర్వాత సప్లాన్ ఫస్ట్ మొదటి అసెంబ్లీలోనే చట్టబద్ధ హోదాతో Mahatma Mahatma Jyotirao Phule B C sub plan ఏర్పాటు చేసి బీసీ సంక్షేమానికి ఇరవై కోట్ల చొప్పున సంవత్సరానికి లక్ష కోట్లు ఇస్తున్నాడు. మొన్న ఫస్ట్ జరిగిన అసెంబ్లీలో ఎన్ని ఇచ్చిండో మీ అందరికీ తెలుసు. అంటే ఖాళీ చెప్పడము చేయకపోవడము కేసీఆర్ గురువుగా భావిస్తుండు. అందరూ అనుకుంటారు చంద్రబాబు ఏమో ఎవరు మన రేవంత్ రెడ్డికి గురువు అని, కానీ చంద్రబాబు కాదు, అసలు రేవంత్ రెడ్డికి గురువు కేసీఆర్ అనిపిస్తుంది. ఎందుకంటే చెప్పడంలో పర్ఫెక్ట్గా చెప్తాడు చంద్ర చంద్రశేఖర్ గారు. అందుకే ఆయనని ఓడించారు పదేళ్ల తర్వాత. అంటే చెప్పుడే కానీ చేయడం లేదని దాన్ని ఆదర్శంగా తీసుకుంటున్నట్టుండు. ఎంబీసీ కళాశాలలు ఎంబీసీ సంక్షేమ మంత్రిత్వ శాఖ కూడా ఏర్పాటు చేస్తున్నాడు, దాంది లేదు. అన్ని బీసీ సమగ్రభివృద్ధికి కార్పొరేషన్లు ఏర్పాటు చేస్తున్నాడు. అయ్యా మొన్న ఇచ్చిండు, మీరు కూడా అడగాలి. అందరు చైర్మన్లు చేసిండు. ఎందుకు చేసిండంటే ఏమి ఇయ్యడు, ఏ చైర్మన్కి ఏమి ఇయ్యడు. ఒక కారు, ఒక క్యాబిను, ఒక అటెండరు. ఏడికైనా పోతే ఆ కార్లో పోయి నేను కూడా చైర్మన్ అని చెప్పుకోవడానికి తప్పించి, అసలు ఇంతకుముందున్న బీసీ కార్పొరేషన్ చైర్మన్కే ఏం ఫండ్ లేకుండే, ఇప్పుడు ఇన్నిటికీ ఏమిస్తాడు, ఏమి ఇయ్యడు. వాళ్లకు ప్రభుత్వ పరంగా కారు ఇచ్చి తిరగడానికి, హోదా ఇవ్వడానికి వేసిండు మా దృష్టిలో. దానికి ఏం లేదు, ప్లాన్ లేదు, మన్ను లేదు, మసాడం లేదు, ఏం లేదు. చైర్మన్ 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 చైర్మన్, వాళ్ళు ఫ్లెక్సీ కట్టుకోవాలి, ఓ మంత్రి పోవాలి, వాళ్ళ కుర్చీలో కూర్చోబెట్టాలి, రావాలి, అంతే, ఇదే పని. రాజకీయ పార్టీలు పదవులు ఇచ్చినట్టే ఇచ్చిండు. ఉపయోగం అవుతుండాలగా. నీ మీద నెలకు ఒక పది లక్షలు ఖర్చు పెడుతున్నావు చైర్మన్గా, ఆ పది లక్షలు బీసీలకు సంబంధించిన దానికి బీసీ కార్పొరేషన్కి ఇచ్చిన లాభం జరుగుతుండే కదా. పోనీ వీళ్ళ మంత్రిత్వ శాఖ దగ్గర వీళ్ళ కమిషన్ దగ్గర ఇప్పుడు గీతా కార్పొరేషన్ చైర్మన్ ఇచ్చిండు, ఆయన కొద్దిగా ఫండ్ ఇస్తే గీతా కార్మికులకు సంబంధించింది అయినా చేస్తాడు, మత్స్యకార సంస్థకి ఇస్తే. కానీ వాళ్ళకి ఫండ్ ఇవ్వకుండా హోదా ఇచ్చి కూర్చోబెడితే లాభం ఏందో ఆయనకే తెలవాలి. ఇంకోటి చెప్పిండు, యాభై కోట్లతో convention hall, press club, study circle, library, క్యాంటీన్తో కూడిన ప్రొఫెసర్ జయశంకర్ బీసీ ఐక్యత భవనాలు ఎక్కడ పోయినాయి? ఏమన్నా ప్లానింగ్ జరిగిందా?
ఏం జరగలే. ఇంతకుముందు ప్రభుత్వాలు మారితే ఇంతకుముందు అంతా ఫైళ్ళల్లో ఉంటుండే. ఇప్పుడు కాలం మారింది. ఏ ప్రభుత్వం దిగిపోయినా వచ్చిన ప్రభుత్వము ఒక్క నిమిషం టేబుల్ మీద కూర్చుంటే ఈ సంస్థ యొక్క ఆర్థిక విషయాలు ఏమున్నాయి, ఫండ్ ఎంత ఉన్నది, ఏం జరిగింది, ఏం జరగలేదు, ఒక్కరోజు ఒక మంత్రి దాని ఛాంబర్లో కూర్చొని మొత్తం ఆ మంత్రిత్వ శాఖ తీసుకుంటే మొత్తం బయటకు వస్తుంది. మొత్తం ఒక్కటే రోజు ఇరవై నాలుగు గంటలల్లా అసలు ఆ శాఖ యొక్క విషయాలు ఏమున్నాయి, దాని బడ్జెట్ ఏముంది, ఇంతకుముందు ప్రభుత్వం ఎన్ని టెండర్లు పెట్టింది, అసలు ఏం పని చేసింది, ఒక్క నిమిషం వాడు కూర్చొని కంప్యూటర్ మీద కూర్చుంటే ఇగో నాకు ఇట్లా ఫైల్ వచ్చినట్టు టకా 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 తీస్తారు. ఎందుకంటే ఏంది, సెక్రటేరియట్కి వెళ్ళి ఫైల్ తీయాలి, జిరాక్స్ తీయాలి, దాన్ని తీసుకుపోవాలి, వానికి ఇవ్వాలి, వాడికి వెళ్ళి ఇటు రావాలి, ఇంత సమస్య కూడా లేదు. కానీ ప్రభుత్వం మారినప్పుడల్లా మా ప్రభుత్వం వచ్చి నెలనే అయ్యింది, రెండు నెలలే అయ్యింది, మూడు నెలలే అయ్యింది, నాలుగు నెలలే అయ్యింది, అయితేనే ఉంటాయి. కావా దినాలు ఆగుతాయి నీ గురించి? కంప్యూటర్ ఆగుతుందా? కొరత నీకు వస్తుంది, నీ ముంగడికి వస్తుంది, అది తెలుసుకుంటలేరు. ఏందంటే బహానా, ఆలస్యం చేయడానికి బహానా. ఎందుకు చెప్తున్నా అంటే బీసీ డిక్లరేషన్ మీకు చాలా పెద్ద విషయంగా జరిగింది. విద్య, నవోదయ విద్యాలయాలు, సమాన బీసీలకు ఒక కొత్త గురుకులం, ప్రతి జిల్లాలో ఒక కొత్త డిగ్రీ. మా అంబర్పేటలోనే లేదా డిగ్రీ కళాశాల, ఇన్నేళ్ళ నుంచి చూస్తున్నా. అది కాచిగూడ కాలేజీ గదొక్కటి తప్పించి ప్రైవేటీ మాత్రం అబ్బా ఒక్కొక్క కాన్స్టిట్యున్సీలో చూడు, దిల్సుఖ్నగర్లో చూడు, విద్యానగర్లో చూడు, చిక్కడపల్లిలో చూడు, ఎక్కడ చూడు ప్రైవేటీ అమ్మ పది పది ఐదు ఐదు ఏడ కాంప్లెక్స్ కనిపిస్తాడో వెలుస్తాయి. కానీ ప్రభుత్వానికి జిల్లాకు ఒక డిగ్రీ కళాశాల పెట్టాలంటే మాత్రం ప్రభుత్వం పెట్టదు. అంటే ఇది అన్ని బహానాలు ప్రైవేట్కి అయితే పెట్టదు, వాళ్ళు ఎట్లా పెట్టగలుగుతున్నారు? అది మూడు లక్షల కంటే తక్కువ వార్షిక ఆదాయం గల బీసీ కుటుంబాలకు ర్యాంకుతో సంబంధం లేకుండా ఫీజు రియంబర్స్మెంట్. అరే ఎంత అన్యాయం! ఇప్పటికే ఏడు వేల కోట్లు బకాయి ఉన్నది, ఆల్రెడీ ఏడు వేల కోట్లు బకాయి ఉన్నది. దీంట్లో లబ్ధిదారులు సిక్స్టీ పర్సెంట్ బీసీలే.